जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पन्नेण्डव अध्यायमु पदहारव पदहारवश्लोकमु अनपेक्षः सुचिर्दक्षः उदासीनो गतव्यधः

అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున ఏ భక్తుడైతే ఆత్మకంటే ఇతరమైనటువంటి వాటియందు ఆసక్తి కలిగి ఉండడో ఆత్మకంటే ఇతరమైనటువంటి ఫలముల ఎందు కోరిక కలిగి ఉండడో ఏ భక్తుడైతే దుష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరించకుండా వెలుపల లోపల శుద్ధిని కలిగి ఉంటాడో ఏ భక్తుడైతే శాస్త్రములో చెప్పబడినటువంటి కర్మలను ఆచరించటములో నేర్పరితనాన్ని చూపిస్తూ ఉంటాడో ఏ భక్తుడైతే శాస్త్రములో చెప్పబడినటువంటి మన పూర్వుల చేత ఆచరింపబడినటువంటి వాటియందు శ్రద్ధను చూపించడో అంటే ఉపేక్ష కలిగి ఉంటాడో ఏ భక్తుడైతే శాస్త్రములో చెప్పబడినటువంటి కర్మలను ఆచరిస్తూ ఉంటే ఎదురయ్యే సమస్యలకు సుఖ దుఃఖాలకు కలత చెందడో వ్యధ చెందడో ఏ భక్తుడైతే నన్నే సంతతము భజిస్తూ ఉంటాడో ఆ భక్తుడు నాకు చాలా ఇష్టమైనటువంటి వాడు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ సాక్షాత్కారమును చేసుకోవాలి అని అనుకునేటటువంటి వారు కర్మయోగాన్ని చేస్తూ ఉంటారని అలా చేస్తూ ఉండేటటువంటి వారు కలిగి ఉండవలసినటువంటి లక్షణాలని ఆ లక్షణములు కలిగి ఉంటే తనకు అత్యంత ప్రీతి అవుతారని స్పష్టపరుస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు ఉపదేశిస్తూ ఉన్నటువంటి లక్షణములను మనలో సంస్కరించుకునే ప్రయత్నము చేస్తూ శరణు శరణువేడుకుంటూ శ్రీమన్నారాయణుణ్ణి పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుణ్ణే శరణువేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం అనపేక్షుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ సర్వరంభ పరిత్యాగీ యో మద్భక్త సమే ప్రియ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవా अनपेक्षः शुचिर्दक्षः उदासीनो गतव्यधः सर्वारम्भपरित्यागी यो मद्भक्तः समे प्रियः अनपेक्षः शुचिर्दक्षः उदासीनो गतव्यधः सर्वारम्भपरित्यागी यो मद्भक्तः समे प्रियः